Hello guys, welcome back to my channel. ఏందిరా వీడు వీడియో ఎత్తగానే ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ని చూపిస్తున్నారు అనుకున్నారు కదా. బిల్డింగ్స్ కాదు, సిటీలో అయితే టాప్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్స్ని అయితే చూపిస్తా ఉన్నాను చూడండి. ఆ పిల్లర్ కనిపిస్తా ఉంది చూడండి, అదైతే టాప్ టాప్ పిల్లర్ అది కువైట్ సిటీలో. చాలా హైట్ అండ్ చాలా బాగుంటుంది. అక్కడైతే ఇప్పుడు అలో చేయట్లేదు, అలో చేస్తే కానీ అక్కడికి వెళ్ళి వీడియో చేయొచ్చు. ఇప్పుడైతే అలో చేయట్లేదు. ఇప్పుడైతే నేను ఇక్కడ boating ఏరియా, కువైట్లో boating ఏరియా ఎక్కడ ఉంటుంది, ఏ ఏరియాలో ఉంటుంది అనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇది అయితే ఫాహిల్ అనే ఏరియాలో ఉంది. ఆ ఫాహిల్ అనే ఏరియాలో అల్కుత్ మాల్ ఉంది కదా, అల్కుత్ మాల్ దగ్గర అయితే మనం ఇప్పుడు వెళ్తా ఉన్నాము. నేను, మా డాడీ, మా ఆంటీ, మా అన్న నలుగురం అయితే వెళ్తా ఉన్నాము. ఈ రోజు అయితే ఎవరు రాలేదు, మేమే వెళ్ళాము ఇంకా హాలిడేకి. అందుకని మేమే మొత్తం తిరిగేసి వచ్చాము. ఎక్కువ అయితే వీడియో తీయలేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయితే నేను తీయగలిగాను, ఎక్కువ వీడియో అయితే తీయలేదు నేను. ఈరోజు వీడియోకి అయితే ఇది చాలు. నేను కొంచెం అయితే చూపిస్తా ఉన్నాను boating ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అనేది చూపిస్తాను చూడండి. అక్కడున్న చూడండి బోట్స్ అన్నీ స్టాప్ చేసి, బోట్స్, షిప్స్ అన్నీ ఈ రెండు ఏరియాస్ ఉన్నాయి. ఇదైతే ఫాహిల్ ఏరియా కదా, ఇక్కడ మళ్ళీ సాల్మియా సాల్మియా ఏరియాలో ఉంది boating అనేది. అక్కడైతే పెద్దది ఇది, అక్కడైతే పెద్ద పెద్ద షిప్లు అవన్నీ వెళ్తూ ఉంటాయి. అక్కడ సిటీ దగ్గరలో కూడా ఉంది. అక్కడ వెళ్ళాలంటే అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను. ఈసారి ఎప్పుడైనా వెళ్తే కానీ అక్కడ వెళ్ళి వీడియోస్ అయితే చేస్తాను. చూడండి ఎలా ఉందో బీచ్. బీచ్ ఇక్కడ అయితే వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉంటుందంటే మునగొచ్చు కూడా, కానీ అంతగా ఎవరు మునగరు ఇక్కడ. కావాలంటే వెళ్ళొచ్చు, అంటే ఎక్కువ మునగనీరు లోతు దాకా. చూడండి రాళ్ళు చూడండి ఎట్టున్నాయి ఇక్కడ అయితే. పైన దాకుంటుంది నార్మల్గా వాటర్, ఇప్పుడు అది మొత్తం తగ్గిపోయింది కిందకి. నార్మల్గా అయితే ఇక్కడ చెమ్మగుంది చూడండి, అక్కడ దాకా అయితే ఉంటుంది వాటర్. ఇప్పుడేమో మొత్తం తగ్గిపోయింది. బయట గాలి చాలా వేగంగా వీస్తూ ఉంది, చలి అసలు అవ్వట్లేదు. ఎంత జాకెట్లు ఎంత స్వెటర్లు వేసుకున్నా కూడా చలి అయితే అవ్వట్లేదు అసలు, అంత వేగంగా ఉంది గాలి. చూడండి బోట్లు ఎలా స్టాప్ చేస్తున్నారు. ఇదైతే boating ఏరియా. మనం కావాలంటే రైడ్ చేయొచ్చు, కానీ ఎక్కువ అవుతుంది money. Five K D, ten K D, five K D అనుకోకూడదు, ఇంకా ఎక్కువ ఉంటుంది, టెన్ కేడీ అలా ఉంటుంది. మన ప్రతి పర్సన్ పర్ పర్సన్ అలా ఒక బోట్ తీసుకొని వెళ్ళొచ్చు. అంటే పర్ పర్సన్ అని కాదు, ఒక బ్యాచ్ మొత్తం మనీ వేసుకొని వెళ్తే కానీ మనకు సేవ్ అవుతుంది మనీ.
ఒక బోట్ మాట్లాడుకొని అందరూ మనీ వేసుకొని వెళ్తే కానీ మనకు సేవ్ అవుతుంది. చూడండి మా డాడీ నేర్చుకునేస్తున్నారు ఆడ చలికి. వాటర్ అయితే చూడండి నీట్ అండ్ క్లీన్ ఎలా ఉంది చూడండి. వాటర్ మొత్తం లోపలిది కనిపిస్తూ ఉంది, అంత క్లీన్గా ఉంది వాటర్ వచ్చేది. బ్లూ కలర్ గ్రీన్ కలర్ ఉంటుంది వాటర్ ఇక్కడైతే. చూడండి మా అన్న నిల్చుకునేస్తున్నాడు జమ్మని. ఓకే, మన ఈ లోపల ఆకలేస్తా ఉంది, పులిహోర కలిపేసి అయిపోయింది. ఇప్పుడు పులిహోర వేయాలా కడుపులో కాసేపు. ఇప్పుడు దాకా బాగా కలిపాను కదా పులిహోర, ఇప్పుడు కడుపులో కూడా కలిపేద్దాం పులిహోర వేసుకుని. ఓకే ఫ్రెండ్స్, కాసేపు అయితే పులిహోర తినేసి అందులో ఆవకాయ వేసుకొని తిన్నామంటే ఆహా, ఆవకాయ చికెన్ సూపర్. ఈ లోపల అది అరగాలి కదా తిన్నదంతా, తిన్నదంతా అరగడానికి ఇప్పుడు బయటికి వెళ్ళి తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి కార్లు ఎలా పడితే అక్కడ పార్క్ చేస్తున్నారు. ఇది కూడా ఇది మొత్తం ఫాహిల్ ఏరియానే. ఇక్కడ కూడా ఆఫర్స్ ఏమో ఉన్నాయంట, అక్కడ వెళ్ళి చూద్దాము. నైన్ హండ్రెడ్ ఫీల్స్ ఆఫర్స్ వదిలి ఉన్నారు. ఆఫర్స్ కోసం అయితే మొత్తం తిరుగుతూ ఉన్నాము. ఇక్కడైతే చూసాము ఒక మాల్లో అయితే ఆఫర్స్ చూసాము. ఆ ఆఫర్స్ కోసం అయితే వెళ్తా ఉన్నాము. లాస్ట్ స్టార్టింగ్ వీడియోలో అయితే నేను పెట్టాను కదా నైన్ హండ్రెడ్ ఫీల్స్ అనేది, అది మళ్ళీ ఇక్కడ ఆఫర్స్ వదులున్నారు. ఇప్పుడు వెళ్ళి మొత్తం చూద్దాము ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏంది కథ అనేది చూద్దాము. ఎక్కువ అయితే ఏం లేదు, జస్ట్ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. కొన్ని ఐటమ్స్ తీసుకునేసి మొత్తం కార్లో వేసుకునేసి సర్దేసాము. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.